హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లకు ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ప్రభుత్వం పెన్షనర్లకు ఏం చెప్తుంది ఏంటనేది మనం క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో అక్రమంగా రెండు పెన్షన్లు కలిగి ఉన్న వారి జాబితాను తీసుకొని వారి నుంచి పెన్షన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం నోటీసులు పంపించింది. ఈ క్రమంలోనే దాసరి మల్లమ్మ అనే వృద్ధ మహిళ కూడా రెండు పెన్షన్లు పొందింది. దీంతో అక్రమంగా పొందిన రెండో పెన్షన్ డబ్బులు తిరిగి చెల్లించాలని నోటీసులు ఇచ్చారు. దీంతో ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ క్రమంలో దాసరి మల్లమ్మకు ఇచ్చిన నోటీసులపై మంత్రి సీతక్క క్లారిటీ ఇచ్చారు. ఇక ఇదిలా ఉంటే ఆదివారం సాయంత్రం సంక్షేమ పథకాల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చిందని తెలంగాణ సీఎస్ తెలిపారు. ఇక అనర్హుల లబ్ధి రికవరీలపై అసెంబ్లీ సమావేశంలో చర్చించాలని నిర్ణయించారని, అర్హులకు మాత్రమే సంక్షేమ పథకాలు అందేలా త్వరలో స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేస్తామని, తదుపరి మార్గదర్శకాలు ఇచ్చే వరకు రికవరీ నోటీసులు ఇవ్వొద్దని సీఎస్ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.